రేగి ఆకు బెనిఫిట్స్. రేగి పళ్ళు తింటాం, రేగి ఆకుల జోలికి మనం అసలు వెళ్ళం. దీంట్లో బోలెడు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది తలకు రాసుకున్నప్పుడు జుట్టుకు బాగా కండిషన్లా హెల్ప్ చేసిద్ది. నిర్జీవంగా ఉన్న జుట్టుని సిల్క్గా మార్చిద్ది. ఆకులో కూడా మంచి విటమిన్స్ ఉంటాయి. దాదాపు 35 సంవత్సరాల క్రితం నుంచే ఇది చాలామందికి చేసిచ్చాను. ఇది నేల ఉసిరాకు. నేను చిన్న వీడియో కూడా, షార్ట్ వీడియో చేశాను. ఇది కూడా అంతే, తలలో ఉన్న అన్ని సమస్యలను దూరం చేసి జుట్టుకు బాగా కండిషన్లా పనిచేసిద్ది. ఇది తులసి. ఇది తలలో ఉన్న చుండ్రుకి, దురదకి, గుల్లలకి బాగా హెల్ప్ చేసిద్ది. ఇది గోరింటాకు. ఇది కూడా మంచి బెనిఫిట్స్. ఇది కుప్పింటాకు. ఇది పప్పులో వేసుకుంటారు, పిప్పి పన్నుకు వాడతారు. జుట్టు కూడా బాగా హెల్ప్ చేసిద్ది. మన తలలో గుల్లల్ని ఏమైనా ఉంటే వాటిని చంపేసిద్ది అనమాట. ఈ నేల ఉసిరిని, అన్ని రకాల ఆకుల్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేర్లతో సహా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఆకులు సరిపోతాయి. ఇది నేల ఉసిరాకు, ఇది తులసాకు, ఇది కుప్పింటాకు. ఇది కుప్పింటాకు నాకు కొంచెమే దొరికింది. ఇవన్నీ మా కుండీల్లో వర్షానికి మొలిసినాయి అనమాట. ఇది గోరింటాకు. ఇలా మొత్తం రేగాకు అంతా కలిపి ఒక బేషన్లో నీళ్లు పోసి దాంట్లో వేసి బాగా గిలకొట్టాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్రతి ఆకు కూడా ఆయుర్వేదిక్లో మంచి ఉపయోగాలున్న ఆకే. కడుపులోకే కాదు, తలలకు తీసుకున్నా కూడా, తలకు పెట్టుకున్నా కూడా వీటి ఉపయోగం చాలా బాగుంటుంది. జుట్టు పలసగా ఉన్న వారికి ఇది బాగా హెల్ప్ చేసిద్ది. పొడవుగా కూడా పెరుగుతుంది. ఉసిరికాయలు, ఎండబెట్టిన ఉసిరికాయలు అరకిలో తీసుకున్నాను. మందార పూలు, మందార ఆకులు ఇవి కూడా పావు కిలో తీసుకున్నాను. కొబ్బరి నూనె ఒక పెద్ద బాటిల్ తీసుకున్నాను. బాండి పెట్టుకొని ఇవన్నీ మొత్తం వేసేసి ఇవి కొంచెం బాగా వేడైన తర్వాత ఆకులన్నీ ఇలా మిక్సీలో వేసుకొని, మనం కడిగి పెట్టుకున్న ఆకులు మొత్తం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొంచెం వేడెక్కగానే, ఇది ఉడుకుతున్నప్పుడే ఇప్పుడు వేయాలి ఈ ఆకుని. ఫస్ట్లోనే వేయకూడదు, ఎందుకంటే ఈ ఆకు త్వరగా వేడవుతుంది. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అవి ఎండినవి కొద్దిగా టైం తీసుకుంటాయి. అందుకని ముందు అవి వేసిన తర్వాత పచ్చి ఆకు వేసుకోవచ్చు.
ఆ తర్వాత ఇలా కలుపుకుంటూనే ఉండాలి. దీని ఉపయోగాలు అంతా ఇంత కాదు. జుట్టు బాగా పొడవుగా పెరిగిద్ది, ఒత్తుగా పెరిగిద్ది, మాడు కనిపిస్తున్నది అంతా చిక్కగా వెంట్రుకలు వస్తాయి. ఇది రాసుకున్న తర్వాత ఒక గంట తల మీద ఉంచుకొని తలస్నానం చేయొచ్చు చీదరా అనుకుంటే. లేదంటే ఇంకా ఎంతకాలమైనా అలానే ఉంచుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒక గిన్నె తీసుకొని ఒక బెడ్షీట్ ముక్క లాంటిది మందపుది తీసుకొని దాని చుట్టూ క్లాత్ని ఇలా కట్టి గట్టిగా ముడి వేసుకోవాలి. క్లాత్ కింద పళ్ళెంలోకి జారకుండా ఉండే విధంగా ముడి వేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఒక గరిటె సహాయంతో తీసుకొని ఇలా పోసేసుకోవాలి. ఆ నూనె ఆరిన తర్వాత ఇది తీసి బాండీలో వేసేసుకొని ఇలా రౌండ్గా చేసి మధ్యలో ఖాళీ వదిలారంటే తెల్లారేసరికి ఎంత నూనె వచ్చిందో చూడండి. ఇది కూడా తీస్తే ఒకసారికి మనకు జుట్టుకు పనికొస్తుంది. నేనైతే ఏ ఆకులు దొరికితే వాటితో నాకు తెలిసిన వైద్యమే కాబట్టి వాడుకుంటూ ఉంటాను. పెద్ద వయసు అయినా కానీ చల్లగా ఉంటుంది, మాడు మంట పుట్టకుండా ఉంటుంది, తలలో నొప్పులు తగ్గుతాయి. ఇప్పుడు ఇది ఉప్పదీసేసాము చూడండి, ఆయిల్ మనకు రెడీ అయిపోయింది. దీన్ని మనము తలకు పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. 1 ఇయర్ వరకు నిలవ ఉంటుంది. దీంట్లో ఇంకా ఏమీ కలపనవసరం లేదు. మంచి మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ఆకులన్నీ ఇందులో ఉన్నాయి. ఇప్పుడు కొబ్బరి నూనె డబ్బా తీసుకున్నాం. ఒక లిమ్కా డబ్బా ఉంటే చాలు, చిన్నది గరిటె మనకు రెడీ అయిపోయినట్టే. చాకును వేడి చేసి మనకు ఎంత అవసరమో అంత తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. వేడి చేసామంటే 1 మినిట్లో మనం కట్ చేయొచ్చు. దీన్ని ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కత్తిరితో అయితే కొంచెం చేతికి ఒత్తిడి తగిలిద్ది. ఇలా వేడి చేశారంటే ఇప్పుడు మనం కత్తెర సహాయంతో దీన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. నీటుగా ఉండే విధంగా కట్ చేసుకోవచ్చు. ఒకవైపు తక్కువ ఒకవైపు ఎక్కువగా కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఫస్టే కట్ చేయాలంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడు చాలా నీట్గా వచ్చిద్ది. గరాటా అంటారు దీన్ని. మనం బయట కొనాలంటే కొనుక్కోవచ్చు, మీ ఇష్టం. నాకైతే బాటిల్ అందుబాటులో ఉంది కాబట్టి దాంతో నేను ఇలా చేశాను. ఒక్క చుక్క కూడా నూనె కింద పోదు, కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం పోసాను చూడండి. ఇలా ఉంచుకోవచ్చు. బాగా ఆరనిచ్చిన తర్వాత మాత్రమే బాటిల్లో పోసుకోవాలి. వేడి వేడిది అసలు పోయకూడదు, డబ్బా కరిగిపోయిద్ది. చూడండి, గరాటా రెడీ అయిపోయింది. ఇది మళ్ళీ మళ్ళీ మనం ఉపయోగించుకోవచ్చు, వద్దనుకుంటే పడేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ గిన్నెకి ఒక క్లాత్ కట్టుకొని మళ్ళీ ముడి వేసుకొని, రౌండ్గా ముడి వేసుకొని మనం తీసి పెట్టుకున్న పిప్పిని, బాండిలో ఉంది కదా పిప్పి, ఆ పిప్పిని మళ్ళీ దీని మీద వేసుకోవాలి. వేసుకుంటే ఇంకొక 12 అవర్స్ మనం దీన్ని పక్కన పెట్టామంటే, 12 గంటల పక్కన పెట్టామంటే వాటిల్లో ఉన్న మొత్తం ఆయిల్ కింద గిన్నెలోకి దిగిపోతుంది, ఒక్క చుక్క వేస్ట్ అవ్వకుండా. ఎందుకంటే మనం కష్టపడి చేసుకున్నాం కదా, వేస్ట్గా పోనీయడం ఎందుకు. దీన్ని ఇలా వేసామంటే నెక్స్ట్ డేకి మళ్ళీ నూనె మనకి ఇందులో ఉన్నది మొత్తం దిగిపోతుందన్నమాట. ఎప్పుడైనా సరే ఆయిల్ కాసినప్పుడు వేడి మీద మాత్రమే వడకడితే ఎక్కువ ఆయిల్ వచ్చిద్ది. మనం చల్లారిన తర్వాత వడకడితే నూనె చాలా తక్కువ వచ్చిద్ది, దీంట్లో మిగిలిపోయి ఇది ఎక్కువ పీల్చుకుంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్.